మనకి f of x is equal to minus x plus 4 అనే ప్రమేయం ఉంది. కుడివైపుకి f of x యొక్క గ్రాఫ్ని గీశాను. మనము f of x యొక్క విలోమ ప్రమేయాన్ని అంటే inverse ఫంక్షన్ని కనుక్కుందాము. F of x is equal to minus x plus 4ని y is equal to minus x plus 4గా రాయవచ్చు కదా, ఎందుకంటే f of x y కదా. కాబట్టి y is equal to minus x plus 4ని ఉపయోగించి ఈ పక్కనే ఉన్న గ్రాఫ్ని గీశాను. inverse కనుక్కోవాలంటే x is equal to అనే విధంగా ఈ సమన్వయాన్ని రాయాలి. రెండు వైపులా 4ని తీసేస్తాను. అప్పుడు ఏమొస్తుంది? Y minus 4 is equal to minus x వస్తుంది. లేదా మైనస్తో ఇరువైపులా గుణిస్తే minus y plus 4 is equal to x వస్తుంది. దీనిని x is equal to minus y plus 4గా కూడా రాయొచ్చు. లేదా f inverse y is equal to minus y plus 4గా రాయొచ్చు. Y బదులు xని ప్రతిక్షేపిస్తే f inverse x is equal to minus x plus 4 వస్తుంది. f of xలో x స్వతంత్ర చలరాశి అంటే ఇండిపెండెంట్ వేరియబుల్, అలాగే y ఏమో డిపెండెంట్ వేరియబుల్ అంటే పరతంత్ర చలరాశి. కానీ f ఇన్వర్స్లో x పరతంత్ర చలరాశి అంటే డిపెండెంట్ వేరియబుల్ మరియు y ఏమో స్వతంత్ర చలరాశి అంటే ఇండిపెండెంట్ వేరియబుల్. ఇప్పుడు ఈ విలోమ ప్రమేయాన్ని గ్రాఫ్ మీద గీద్దాము. చూడండి, అది కూడా మైనస్ ఎక్స్ ప్లస్ 4ఏ. కావున ప్రమేయమే దాని విలోమ ప్రమేయం. దానిని గ్రాఫ్ పేపర్ మీద గీస్తే f of x is equal to minus x plus 4 యొక్క రేఖ వద్దే వస్తుంది. మీకు విలోమ ప్రమేయము y is equal to x రేఖ బేస్గా పరావర్తనం చెందుతుందని తెలుసు కదా. Y is equal to x రేఖను గీస్తున్నాను చూడండి. Y is equal to minus x plus 4 ఈ y is equal to x రేఖకు లంబంగా ఉంది. దీనిని పరావర్తనం చెందించినా కూడా y is equal to xకి లంబంగానే ఉంటుంది. కావున ఈ రేఖ లేదా ఈ ప్రమేయము y is equal to minus x plus 4 అనేది దానికదే విలోమ ప్రమేయం కూడా. ఉదాహరణకి కొన్ని బిందువులను తీసుకొని సరిచూసుకుందాము. అయితే 2ని తీసుకుంటాను. అంటే x విలువ 2 ఉంటే y విలువ ఎంత వస్తుంది? -2 + 4 = 2 వస్తుంది. ఒకవేళ x విలువను 4 తీసుకుంటే y విలువ -4 + 4 = 0 అంటే 0 వస్తుంది. అలాగే విలోమ ప్రమేయంలో y is equal to 2 అయితే x is equal to 2 వస్తుంది. కానీ y is equal to 4 ఉంటే x is equal to 0 వస్తుంది. ఇదే తేడా. X మరియు yల విలువలు వేరువేరుగా వస్తాయి, కానీ రేఖ మాత్రం ఒక్కటే. అంటే ప్రమేయము f of x is equal to -x plus 4ని తీసుకుంటే f of 5 is equal to -1 వస్తుంది. దీని అర్థం ఏంటి? ప్రమేయము f 5ని -1కి అనుసంధానింపజేస్తోంది లేదా మ్యాప్ చేస్తోంది. అలాగే విలోమ ప్రమేయము f inverse of -1ని కనుక తీసుకుంటే దాని విలువ 5 వస్తుంది. అంటే ఈ ప్రమేయము -1ని 5కి మ్యాప్ చేస్తోందని అర్థమవుతోంది కదా. అంటే ప్రమేయం యొక్క ప్రదేశము లేదా డొమైన్ విలోమ ప్రమేయానికి వ్యాప్తి లేదా కోడొమైన్ అవుతుంది. అలాగే ప్రమేయం యొక్క వ్యాప్తి లేదా కోడొమైన్ విలోమ ప్రమేయానికి ప్రదేశము లేదా డొమైన్ అవుతుంది. చూడండి, f యొక్క ప్రదేశాన్ని మరియు వ్యాప్తిని గీస్తున్నాను. F అనే ప్రమేయము 5ని -1కి అనుసంధానిస్తుంది. అయితే f inverse -1ని 5కి అనుసంధానిస్తుంది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దామా? G of x is equal to -2x minus 1. కిందటి లెక్కలాగానే దీనిని y is equal to -2x minus 1గా రాస్తాను. ఇప్పుడు దీన్ని x is equal to అనే రూపంలోకి తీసుకొద్దాము. ఎలా చేయాలి? ఇరువైపులా 1ని కూడితే y plus 1 equal to -2x వస్తుంది. మళ్ళీ ఇరువైపులా -2తో భాగిస్తే -y by 2 minus 1 by 2 is equal to x వస్తుంది. దీన్నే x is equal to minus y by 2 minus 1 by 2గా రాయొచ్చు. దీన్నే f inverse y is equal to minus y by 2 minus half అని రాస్తాను. పొరపాటున జీ inverse బదులు ఎఫ్ inverse అని రాశాను, కావున తుడిపి మళ్ళీ రాస్తాను. G inverse y is equal to minus y by 2 minus half.
దీనినే y బదులు xని రాస్తే g inverse x is equal to minus x by 2 minus half వస్తుంది. చూడండి, ఈ రేఖ యొక్క వాలు -1/2 ఉంది. అలాగే అంతర్ఖండం హాఫ్ ఉంది. ఈ ఈక్వేషన్లో 1 ప్రతిక్షేపిస్తే బిందువు ఇక్కడ వస్తుంది. ఇలా విలువలను ప్రతిక్షేపించి బిందువులను కనుక్కుంటే ఆ రేఖను గీస్తే ఇలా వస్తుంది. మళ్ళీ y is equal to x రేఖను గీస్తున్నాను. చూడండి, y is equal to minus 2x minus 1 రేఖకు g inverse x is equal to minus x by 2 minus half రేఖ పరావర్తనం చెందినట్టుగా ఉంది. చూడండి, ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినది ఏంటంటే ఏదైనా ప్రమేయాన్ని ఇస్తే దాన్ని y is equal to రూపంలో ఫస్ట్ రాసి దాన్ని x is equal to అనే రూపానికి మార్చి దాన్ని విలోమ ప్రమేయంగా తీసుకోవాలి.